వ్యభిచారం చేయడానికి అడ్డాగా ఆ లాడ్జ్ మారింది. నగరంలోని రామలింగాపురం సాయి ప్రియ లాడ్జ్లో జంటలు పట్టుబడ్డారు. యువతి యువకులు విద్యార్థులతో వ్యాపారం చేస్తున్నారు. కొన్నేళ్లుగా ఇదే తంతు కొనసాగుతుంది. వ్యభిచారానికి నిలయంగా ఆ లాడ్జ్ మారింది. గతంలో అనేక సార్లు ఆ లాడ్జి పైన పోలీసులు రైడ్ చేశారు. అయినా కూడా మారని తీరు. తాజాగా మరోసారి బాలాజీనగర్ పోలీసులు రైడ్ తో ఆ లాడ్జి యాజమాన్యం అరెస్ట్ అయింది.
ఈరోజు ఈ లాడ్జెస్ మిగతా ఈ ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా ఈ సాయిప్రియ లాడ్జిని చెక్ చేయడం జరిగింది. ఈ చెక్ చేసిన క్రమంలో ఇక్కడ ఈ మేనేజ్మెంటు సరైన ఆధార్ కార్డ్స్ ప్రాపర్ వెరిఫికేషన్ లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి రూమ్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మేము రూమ్స్ అన్ని చెక్ చేస్తే కొంతమంది స్టూడెంట్స్ కూడా దాంట్లో ఉన్నారు. వాళ్ళని కౌన్సిలింగ్ ఇస్తాం వాళ్ళ పేరెంట్స్కి తెలియజేసి, అదేవిధంగా ఈ హోటల్ యాజమాన్యం మీద కూడా కేసులు నమోదు చేస్తాం. ఇంకా నలుగురు స్టూడెంట్స్ దొరికారు. వాళ్ళకి విచారిస్తాం. విచారించి వాళ్ళ పేరెంట్స్తో కౌన్సిలింగ్ చేసేసి తర్వాత వాళ్ళకి పంపిస్తాం. ఈ యాజమాన్యం మీద కేసులు రిజిస్టర్ చేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.